అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే నాటుకోడి పులుసు రెడీ చేసుకుందాం. పక్కా కొలతలతో నాటుకోడి పులుసు మా విలేజ్లో ఎలా చేసుకుంటామో నేను మీకు వివరంగా చూపిస్తాను. నేను ఎలా చేస్తానో చూద్దాం రండి. ముందుగా నాటుకోడి చికెన్ అండి, ఒక కేజీ ఉంటుంది. ఇది బరువు ఎక్కువండి ఈ చికెను, మనకి మాంసం కనిపించదు. ఈ కోడిని శుభ్రంగా దూసుకుని బాగా కాల్చి కొట్టించిన ముక్కలు చూసారండి, ఎంత ముక్కలు కొట్టించానో. పులుసులో కదా పెద్ద పెద్ద ముక్కలు అయితేనే బాగుంటాయి. మంచి ముద్ర మాంసం అండి ఇది. నాటుకోడి మాంసం తినాలంటే మా విలేజ్ అంతా తిరిగి తిరిగి నాటుకోడి ఉన్న చోటు కొనుక్కోవాలండి. నాటుకోళ్ళు పెంచడం తగ్గింది, మాకు ఎప్పుడు పడితే అప్పుడు దొరకట్లేదు. చూడండి, దొరికింది, మంచి ముద్ర మాంసం దొరికింది. ఈ మాంసాన్ని ముందు కుక్కర్లో వేసుకోవాలి. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక స్పూను కారం, ఒక స్పూను పసుపు, ఈ మూడు వేసుకుని ఈ ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. నాటుకోడి కదండి, బాయిలర్ కోడిలా ఉండదు ఇది, చాలా గట్టిగా ఉంటుంది. అందుకు కాబట్టి ఈ మసాలాలన్నీ వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ కుక్కర్పై మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆరు నుంచి ఎనిమిది విజిల్లు కంపల్సరిగా రానివ్వాలండి, అప్పుడే మనకి మెత్తగా ఉడుకుతుంది. మాంసం ఉడికి విజిల్లు వచ్చేలోపు మసాలాను రెడీ చేసుకుందాం. రెండు పెద్ద ఉల్లిపాయలని కచ్చా పచ్చాగా కళ్ళంలోనే దంచుకోవాలి, మిక్సీలో వేయొద్దు. ఇప్పుడు ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూను మనము చికెన్ ఉడకడానికి కుక్కర్లో వేసాం కదా, ఈ మిగతాది మనం నాటుకోడి పులుసులో వేసుకుందాం. చిన్న మిక్సీ గిన్నె తీసుకుని అందులో ఒక స్పూను గసగసాలు, ఒక అంగుళం ముక్క దాల్చిన చెక్క, ఆరు లవంగ మొగ్గలు, ఆరు యాలక్కాయలు. మన దగ్గర రెడీ చేసుకున్న పొళ్ళు ఉన్నాయి కదా, మసాలా పొళ్ళు అండి. ఒక స్పూనున్నర జీలకర్ర పొడి, ఒక స్పూనున్నర ధనియాల పొడి, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి తెచ్చుకున్న మసాలా పౌడర్ అండి ఇది. ఈ పొడిలోనే జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు లేని వాళ్ళు ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మంచి టేస్ట్గా ఉంటుందండి జీడిపప్పు వేసినా కొబ్బరి వేసినా.
చూడండి, మిక్సీ పట్టి తెచ్చాం. ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టుకోవాలి. పక్కా విలేజ్ స్టైల్లో చేస్తున్నాను. ఒక్కసారి తిన్నారంటే అస్సలు మర్చిపోరండి మీరు. మాంసం ఉడికే లోపు చేసుకుని పనులండి ఇవి. ఒక గిన్నె తీసుకుని ఒక వంద గ్రాములు ఉట్లు ఉన్నాయండి, అందుకని మీకు చింతపండు ఎక్కువగా కనిపిస్తుంది. ఉట్లతో సహా ఒక వంద గ్రాముల చింతపండుని శుభ్రంగా కడిగేసుకుని ఈ చింతపండు మునిగే వరకు నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. మా విలేజ్లో అందరూ బాయిలర్ చికెన్కే అలవాటు పడ్డామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం పులుసు పెట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టుకోవాలి. మా విలేజ్లో అయితే దాకంటారండి దీన్ని. ఈ గిన్నె పెట్టుకుని పులుసుకు సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక ఆరు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఈ మిరపకాయలు బాగా వేగిన తర్వాత మసాలా ఎక్కువే పడుతుందండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. గ్రైండర్లో వేసుకోకండి, కళ్ళంలో వేసుకుని దంచుకోవాలి. ఈ మసాలాలో పచ్చిదనం పోయే వరకు నిదానంగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మసాలా బాగా వేగి కలర్ మారింది కదండి. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ మనం చికెన్లో వేసుకున్నాం కదా, ఈసారి ఇప్పుడు మసాలాలో కూడా వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, చికెన్ పులుసు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయల పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని నిదానంగా వేయించుకోవాలి. అడుగు పట్టేస్తుంది. ఈ స్టేజ్లోనే అండి కొత్తిమీర వేసుకోవాలి. మాకు ప్రతిరోజు ఉండదండి కొత్తిమీర. మా ఊర్లో అయితే ఆదివారమే కంపల్సరీగా ఉంటుంది. మధ్యలో మనకి ఎలాంటి కోళ్ళు ఏమన్నా దొరికినప్పుడు కొత్తిమీర మనకు అందుబాటులో ఉండదు. అంతే కాబట్టి మీ దగ్గర ఉంటే మాత్రం ఈ స్టేజ్లో ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర గురించి వస్తే చికెన్ పులుసు పెట్టడం అవ్వదండి, అందుకని నేను కొత్తిమీర లేకుండా పెట్టేసుకున్నాను. ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ను కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం అయితే ఎక్కువే పడుతుంది, మంచి స్పైసీగా ఉండాలి కదా, నాటుకోడి పులుసు కదండి, అందుకని. ఒక అర స్పూన్ పసుపు. నాటుకోడి పులుసు చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ఇందులోనే మనం సరిపడా రాళ్ళు ఉప్పు కూడా వేసేసుకోవాలి. సాల్ట్ మేము తక్కువే వాడతామండి, రాళ్ళు ఉప్పే ఎక్కువ వాడతాం. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు, మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి.
ఈ మసాలాలోనే ఉన్నదండి నాటుకోడి పులుసు రుచి అంతానే. ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇందులోనే మనం చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతా నీళ్ళతో సహా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలో ఈ చికెన్ అంతా కలిసేలా కలుపుకుని మళ్ళీ ఈ చికెన్ని ఈ నీటితో ఉడికించుకోవాలి. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి నేను చెప్పిన కొలతలతో పక్కా విలేజ్ స్టైల్లో నాటుకోడి పులుసు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టి ఇంకా ముక్క బాగా సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. నీళ్ళంతా ఇంకిపోయే వరకు ఉడకనివ్వాలండి. చూసారా ఎలా ఉడుకుతుందో ఆ నీటిలో. ఆల్మోస్ట్ మనకి మాంసం అంతా బాగా ఉడికిపోయినట్టే లెక్క. నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదండి. నీళ్ళన్నీ ఇంకిపోయి మసాలా అంతా దగ్గర పడిపోయింది కదా. ఇలాంటప్పుడే మనం దీంట్లోనేనండి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది ఎక్కువ పులుసు కాకుండా ఎంత చింతపండు ఉందో ఆ చింతపండుకు తగ్గ పులుసే పిసుక్కుని దగ్గరికి వేసుకోవాలండి. ఈ పులుసు పులుసులా కాకుండా కూరలా కాకుండా వేసుకోవాలి. మసాలాలన్నీ ఎక్కువ వేసుకుని దగ్గరగా పెట్టుకున్న పులుసు కదా, ఒక ముక్క వేసుకుని కొద్దిగా పులుసు వేసుకున్నామంటే అన్నం అంతా తినేయచ్చు కడుపు నిండా. కొంచెం బెల్లం వేసుకోవాలండి. ఈ నాటుకోడి పులుసుకి కంపల్సరిగా బెల్లం వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పులుసు రెండు మూడు రోజులు అయినా పాడవదు కూడానే. మీకు ఇష్టం లేకపోతే మానేయండి, కానీ ఒకసారి బెల్లం వేసిన పులుసు ఎలా ఉంటుందో రుచి చూడండి, మీకే తెలుస్తుంది దాని రుచి. బెల్లం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఈ పులుసుని మరగనివ్వాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. మూత పెట్టేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించే ఉంటే సరిపోతుంది. కొద్దిగానే వేసాం కదండి చింతపండు పులుసు. తప్పకుండా ఈ నాటుకోడి పులుసు మీరు ట్రై చేయండి. నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.